లెనిన్ గారి నూట యాభై ఐదవ జయంతి సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న కమ్యూనిస్ట్ పార్టీల నాయకులు, వర్కర్స్ పార్టీల నాయకులు, మార్క్సిజం లెనినిజం పైన విశ్వాసం ఉన్న మేధావులు, అదేవిధంగా సోషలిస్టు శక్తులన్నీ కూడా ఘనంగా నివాళులు అర్పిస్తూ ఉన్నాయి. మన ఆంధ్ర రాష్ట్రంలో, ప్రత్యేకించి మన భారతదేశంలోనే మరి లెనిన్ గారికి ఇంత సుందరమైన విగ్రహం మొత్తం ఒక నగరం నడిబొడ్డున ఉన్నది మన విజయవాడలో. మనం ప్రతి ఏటా కూడా ఘనంగా ఇక్కడ నివాళులు అర్పిస్తూ ఉన్నాం. మన ఆంధ్ర రాష్ట్రంలోని వామపక్షాలందరి తరఫున కూడా ఇక్కడ నివాళులు అర్పిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా లెనిన్ గారు స్మరించుకుంటే, ఆయన ఒక్కసారి గుర్తుకొస్తే మనందరికి కూడా గుర్తుకొచ్చే ఏకైక అంశం రష్యాలో జరిగిన అక్టోబర్ మహావిప్లవం. ఎందుకంటే అంతకుముందు ఒక కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ప్రపంచంలో ఎక్కడా విప్లవం జరగలేదు. మొట్టమొదటిసారి అక్టోబర్ మహావిప్లవం లెనిన్ నాయకత్వంలో ఆయన ఎన్నో కష్టాల కూర్చి అక్కడ కమ్యూనిస్ట్ పార్టీని తీర్చిదిద్ది మితవాదానికి వ్యతిరేకంగా అతివాదం పోకడలు రాకుండా ప్రజలందరూ కూడా ముందుకు నడిపించే పద్ధతుల్లో ఆ దేశంలో విప్లవాన్ని జయప్రదం చేశాడు. సుదీర్ఘకాలం అక్కడ కమ్యూనిస్ట్ పార్టీ అధికారంలో ఉంది. ఇవాళ రష్యాలో కమ్యూనిస్ట్ పార్టీ అధికారంలో లేకపోయినా ప్రపంచవ్యాప్తంగా కూడా ఇవాళ జరుగుతున్న పరిణామాలను ఒక్కసారి గమనిస్తే మనందరికి కూడా అర్థమవుతుంది. ఇవాళ ప్రపంచంలో అది ఏ దేశం, కొన్ని దేశాల్లో మన కమ్యూనిస్టులు బలంగా ఉండొచ్చు, లేదా కొన్ని చోట్ల బలహీనంగా ఉండొచ్చు, ఆయా తారతమ్యాలు ఉండొచ్చేమో. కానీ ప్రపంచంలో ఈనాటికి కూడా కమ్యూనిస్ట్ పార్టీని, అదే మార్క్సిజం లెనినిజంని కాదనే శక్తులు వారు మెండుగా ఉన్నా సరే దానికి ఉన్న ప్రాధాన్యత మాత్రం ఏమాత్రం తగ్గలేదు. నేను ఒకే ఒకటి చెప్తా ఉన్నా, ఇవాళ ట్రంప్ రెండవసారి అమెరికాలో అధికారంలో వచ్చిన తర్వాత ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలను కూడా భయపెడతా ఉన్నాడు. సుంకాల పెంపుదల పేరుతో అందరూ కూడా నా కాళ్ళ దగ్గర కూర్చోవాలని చెప్పి ప్రపంచాన్నంతా బెదిరిస్తా ఉన్నాడు. అమెరికాలో ఉన్న పౌరులను కూడా బెదిరిస్తా ఉన్నాడు. కానీ ఈ దశలో ప్రపంచంలో ధీటుగా అమెరికాకు సమాధానం చెప్పడానికి ముందుకొచ్చిన ఏకైక దేశం ఏదైనా ఉందంటే అది అవునన్నా కాదన్నా కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో నడుస్తున్న చైనా దేశం మాత్రమే. వాళ్ళ వాళ్ళు ధైర్యంగా నిలబడ్డారు. నిజంగా నాకు ఎంత సంతోషమైందంటే, ఒక సోషల్ మీడియాలో ఒక ఇంటర్వ్యూ ఇస్తున్నాడు చైనా నాయకుడు. ఆయన అడిగారు, అమెరికా మిమ్మల్ని కూడా బెదిరిస్తుంది కదా, మీ ఆర్థిక వ్యవస్థ తట్టుకుంటుందా, మీ పరిస్థితి ఏంటంటే, ఆయన చాలా సునాయాసంగా ఆన్సర్ ఇచ్చాడు. ఐదు వేల ఐదు వేల సంవత్సరాల చరిత్ర చైనా దేశానికి ఉంది, మరో ఐదు వేల సంవత్సరాలు మా చరిత్ర ఉంటుంది, అమెరికా మమ్మల్ని ఏమీ చేయలేదని చెప్పి చెప్పాడు.
ఈరోజు గర్వంగా చెప్పగలం, కమ్యూనిస్ట్ పార్టీ అక్కడ అధికారంలో ఉంది కాబట్టి ఒకప్పుడు ఇండియాతో పాటు ఆర్థికంగా ఎంతో వెనుకబాటుతనాన్ని అనుభవించిన చైనా దేశం ఇవాళ కమ్యూనిస్టుల నాయకత్వంలో ఆ స్థితికి ఎదిగింది, అమెరికాను ఛాలెంజ్ చేస్తూ ఉంది. కాబట్టి ఏమంటే అవునన్నా కాదన్నా సామ్రాజ్యవాదానికి, పెట్టుబడిదారీ విధానానికి ప్రత్యామ్నాయం ఏదైనా ఉందంటే గర్వంగా చెప్పగలం, ఖచ్చితంగా ఎర్ర జెండానే ప్రత్యామ్నాయం. ఎర్ర జెండా ఉన్నంతకాలం ప్రపంచంలో కష్టజీవులకు మేలు జరుగుతుంది, కష్టజీవుల పోరాటాలు ఉంటాయి. మన భారతదేశంలో కూడా తాత్కాలికంగా మనం బలహీనపడవచ్చు. ఇవాళ ప్రతీప శక్తులు, అభివృద్ధి నిరోధక శక్తులు, మత ఉన్మాద శక్తులు ఇవాళ కేంద్రంలో అధికారంలో ఉండి ఉండవచ్చు, కానీ ఇది తాత్కాలికమే, ఎప్పుడు ఇట్లుండదు. ఖచ్చితంగా ప్రపంచంలో మార్పులు వస్తాయి, దేశంలో మార్పులు వస్తాయి. లెనిన్ గారిని స్ఫూర్తిగా తీసుకొని మనం అందరం కూడా కలిసికట్టుగా ముందుకు సాగుదాం, పోరాటాల బాటలో పయనిద్దాం. ఆ రకంగా మనందరం కూడా ముందుకు సాగాలని మనవి చేస్తూ ఇవాళ ఇక్కడ హాజరైన వామపక్ష పార్టీల నాయకులు, మేధావులు, కార్మిక సోదరులు, మహిళా నాయకులకు అందరికి కూడా మనస్ఫూర్తిగా మరొక్కసారి అభినందనలు తెలియజేస్తూ లెనిన్ మహాశయుడి నూట యాభై ఐదవ జయంతి సందర్భంగా ఘనంగా నివాళులర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను.